అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
విదురుడు మళ్లీ తిరిగి హస్తినాపురానికి చేరుకున్నాడు. ధృతరాష్ట్ర మహారాజు ఉంటే ఉండు, పోతే పో, నీ ఇష్టం వచ్చిన చోటకి పో అని ఉపకారం చేశాడని దుష్ట చతుష్టయం సంతోషిస్తూ ఉంటే మళ్లీ సంజయుణ్ణి పంపి రప్పించాడే, వదిలిపోయిందనుకున్నటువంటి శనిని మళ్లీ తీసుకుని వచ్చాడే అని వాళ్లకు నలుగురికి కూడా చాలా బాధ వేసింది. బాధ వేసి సమావేశమయ్యి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని గట్టిగా ఆలోచించారు. ఈసారి మళ్ళీ మళ్ళీ ధృతరాష్ట్ర మహారాజు ఇలాగా చేసే అవకాశం ఉండకుండా ఉండాలి, ఇది నిరంతరం మనకి ఇదే పని అయిపోతుంది, ఏం చెయ్యాలి అని గట్టిగా ఆలోచించారు.
ఆలోచిస్తే ఆ పక్షమా ఈ పక్షమా, అలా చేయడమా ఇలా చేయడమా అని కొంచెము ఆలోచనలు సాగిన తర్వాత కర్ణుడు ఒకటే మాట చెప్పాడు. వీళ్ళు ఇలా అసలు పాండవులు అనేవాళ్ళు ఉంటూ ఉన్నంతకాలం మనకి ఇబ్బందులు తప్పవు. అంచేతను వాళ్ళని లేకుండా చేయగలిగితే మనకు అంతకంటే కావలసింది ఏం లేదు. వాళ్ళు ఉన్నారంటే ఇలాగే ఏదో చేసి పెడుతూ ఉంటాడు ఈ ధృతరాష్ట్ర మహారాజు. కనుక మనం అందరం చతురంగ బలములతోటి బయలుదేరి వెళ్ళిపోయి వాళ్ళు ఇప్పుడు అసహాయులుగా ఉన్నారు గనక చుట్టూ ఏదో బ్రహ్మసూత్రములు చెప్పేటటువంటి కొన్ని వేల మంది బ్రాహ్మణులు వాళ్ళు యుద్ధానికి అడ్డం తప్పడిచి వాళ్ళ వల్ల ఉపయోగం ఏమీ లేదు. అందువల్ల ఇదే సమయంలో కనుక మనం వెళ్లి పాండవులను సంహరించామంటే శని ఎరగడైపోతుంది అని కర్ణుడు సలహా చెప్పాడు. ఇది చాలా బాగుందన్నారు. బాగుందని పెద్దవాళ్ళకి తెలియనివ్వకుండా వీళ్ళందరూ సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. బయలుదేరి ఇక వెళ్ళబోతున్నారు. ఈ సంగతి వ్యాసుల వారికి తెలిసింది. వెంటనే ఆయన వచ్చారు. వచ్చి ముక్క చివాట్లు పెట్టాడు దుర్యోధనుడికి. ఏమిటనుకుంటున్నావో, నాశనం అయిపోతారు, ముందర వెళ్ళటానికి వీల్లేదు, వెళ్ళకండి అని గట్టిగా అన్నాడు. అన్నప్పటికీ ఆగారు. అది అక్కడ ఉన్న తమాషా. వ్యాసుల వారు ఇలాంటి వాటిల్లో కొన్ని పెద్దవాళ్ళకి చెబుతారు, సూచనగా చెబుతారు, కానీ ఇంత నిష్కర్షగా చెప్పడం అనేది ఉండదు సామాన్యముగా. కానీ వీళ్ళు చేసిన దాని వల్ల రాబోయే ప్రళయం ఏమిటో ఆయనకి తెలుసును గనక గట్టిగా చెప్పారు. చెబితే వీళ్ళు ఆగారు. కానీ మళ్ళీ మళ్ళీ తర్వాత ఉత్తర గోగ్రహణ ప్రయత్నం అప్పుడు కానీ యుద్ధ ప్రయత్నం అప్పుడు ఊరికే చెప్పారు కానీ ఇంత గట్టిగా చెప్పలేదు. ఉత్తర గోగ్రహణ ప్రయత్నం అప్పుడు అసలు రానేలేదు మిగతా ప్రయత్నములప్పుడు. అంటే ఏమిటనమాట, మనం పరాశరుడు యజ్ఞం చేయబోయేటప్పుడు వశిష్ఠుల వారు ఒకసారి వద్దన్నారు, సర్వలోక నాశనం చేస్తామంటే వద్దన్నారు. రాక్షస నాశనం చేస్తామంటే మాత్రం మాట్లాడకుండా ఊరుకున్నారు, అస్తమానం మనం కల్పించుకోకూడదు అని. పులస్త్యుడు వచ్చి ఆపు చేయించాడు అనుకోండి, అది వేరే సంగతి. అలాగే వ్యాసుల వారు అస్తమానం కల్పించుకోరు గాని ఇది తీవ్రమైనది కనుక ఇప్పుడు కల్పించుకున్నారు. మొత్తానికి దుర్యోధనుడు ఆగాడు. ఆ ఆగిన సమయంలో ఈయన ఏం చేశారంటే సరాసరి ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చారు. మళ్ళీ వచ్చి, నీ కుమారుడు ఇలా చేయబోతున్నాడు, నేను చెప్పి ఆఫ్ చేశాను, మీరు ఇది ఎంతవరకు పెడుతుందో మీరు ఆలోచించుకోవటం లేదు. పాండవులతోటి ఇంత తీవ్రమైన ఇంత శాశ్వతమైన వైరం పెట్టుకోవడం ఏమిటి? ఇది అనర్థం తెచ్చిపెడుతుంది సుమా, సర్వనాశనం తెచ్చిపెడుతుంది, ఏమనుకుంటున్నావో. కనుక శాంతిని అవలంబించటము, శాంతికి దోహదం చేసేటటువంటి పనులు చేయటము చాలా అవసరము అని పరిపరి విధములుగా ధృతరాష్ట్రునికి ఆయన వివరించారు. వివరిస్తే ధృతరాష్ట్రుడు ఏమన్నాడంటే, నన్ను ఏం చేయమంటారు, నేను చెబుతూనే ఉన్నాను, కానీ మరి వాడు వినిపించుకోవటం లేదు, వాడు ఎన్ని విధాలు చెప్పినా వినిపించుకోవటం లేదు అన్నాడు. వాడు వినిపించుకోవటం లేదు అంటాడు, కానీ తన అధికారం ఉపయోగించి విదురాదులు చెప్పినట్లుగా వాడిని వదిలించుకోవడానికి ఈయన మాత్రం ప్రయత్నం చెయ్యరు. దీంతో మళ్ళీ వ్యాసుల వారికి నవ్వు వచ్చింది. మహాత్ముల యొక్క ప్రత్యేకత అక్కడ ఉంటుంది. ఉండవలసినటువంటి ఉత్తమ పద్ధతి ఏమిటో వాళ్ళకి తెలుసు, అదే ఉపదేశిస్తారు. అలా చెయ్యకపోతే నాశనం అయిపోతారని హెచ్చరిస్తారు. కానీ ఎదుటి వాళ్ళ దౌర్బల్యమును గమనించి మళ్ళీను వివేకం అనేది వాళ్ళకే, నిర్ణయం అనేది వాళ్ళకే విడిచిపెడుతూ ఉంటారు. వాళ్ళను అనుసరించి దారిని తీసుకురావడానికి దారికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మహాత్ములలో ఉండే విశేషము అది. అలాగే ధృతరాష్ట్రునిలో ఉన్న పుత్రుడి మీద వ్యామోహం విడిచిపెట్టి తమ్ముని కుమారుల పట్ల తన కుమారుల పట్ల సమాన దృష్టి కలిగి ఉండి ధర్మము కోసం ప్రయత్నం చేయాలి, కొడుకుని విడిచిపెట్టవలసిన సందేహించకూడదు అనేది ధర్మ ప్రకారమైనటువంటి దృష్టి. అది ఉత్తమోత్తమైనది. కానీ ఎదుటివాడు పుత్ర వ్యామోహము కొలది దానికి మొగ్గు చూపించలేకపోతున్నాడు అనుకోండి, అప్పుడు వాడిని చీచీచీ నువ్వెందుకు పనికిరావు అని నిందించడం కాకుండా వాడిని అర్థం చేసుకుని అతని అభిప్రాయాన్ని గమనించి మళ్ళీ అంటే నేను నీ దౌర్బల్యాన్ని నేను అర్థం చేసుకున్నాను అనే విధముగా ప్రవర్తించడం అనేది మహాత్ములకే చెల్లుతుంది. వ్యాసుల వారు కూడా ఇతని పుత్ర వ్యామోహం చూసి ఒక కథ చెప్పారు. ఇది దీన్ని అధిగమించగలిగితే మంచిదే, కానీ అతిక్రమించి పుత్ర వ్యామోహాన్ని అధిగమించి అతిక్రమించి వ్యవహరించగలిగితే మంచిదే, కానీ చాలా మంది అలా వ్యవహరించలేరు అన్నాడు మళ్ళీ ధృతరాష్ట్రుడితో. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, అంటే పుత్ర వ్యామోహమును వాడు తప్పులు చేస్తూ ఉన్నా అతిక్రమించలేరు, అధిగమించలేరు అనే మాటకు అర్థము అది ఉత్తమమని చెప్పటం కాదు. ఈ దౌర్బల్యము అందరికీ సహజముగా ఉండేది, అధిగమించగలిగితే మంచిది, బాగుపడతారు అని చెప్పడం అన్నమాట. అలాగా దాన్ని చెబుతూ ఆయన ఒక ఉదాహరణ ఇచ్చారు. ఒకసారిట కామధేనువు నిలబడి దుఃఖిస్తోందిట స్వర్గలోకంలోను, ఏడుస్తోందిట ఏకంగాను. ఏడుస్తూ ఉంటే దేవేంద్రుడు చూచి ఆశ్చర్యపోయాట, ఇదేమిటమ్మా, లోకంలో ఎక్కడ చూచినప్పటికీ గోవులు వృషభములు నిండి ఉన్నాయి, నీ సంతతి అంతా కూడా సుఖంగా ఉంటూ ఉంటే నువ్వు దుఃఖించవలసినటువంటి అవసరం ఏమున్నది? అందరూ అందరూ కూడా యజ్ఞయాగాదుల కోసము, మిగతా కార్యకలాపముల కోసము, ఆహారము కోసము నీ పాల మీద, నీ సంతతి పాల మీద ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు సంతోషంగా ఉండవలసింది పోయి ఇలా దుఃఖిస్తున్నావేమిటి అన్నట్టు. అందుకే దుఃఖిస్తున్నాను అందుకే కామధేను. నా సంతతి పాలు త్రాగితేనే కాని మానవులకు ఒక్క నిమిషం గడవదు. నా సంతతి దున్నితే తప్ప విడిచి వాళ్లకు పంటలు పండవు. నా సంతతి బళ్ళు మొదలైనవి లాగితే తప్ప విడిచి వాళ్ళకి ఏ పని సాగదు. కానీ వాళ్ళు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో, ఎంత నిర్దయంగా నా సంతతి పట్ల ప్రవర్తిస్తున్నారో చూచావా? తమకు పనికి మాలిన పదార్థములు పారేస్తారో, అవి తినడానికి నా సంతతికి ఉపయోగిస్తాయా లేవా అన్నది కూడా ఆలోచించరు. ఓపిక ఉన్నంతసేపు ఏమో ఎలాగోలాగా కష్టపెట్టి బలవంతంగానైనా పనులు చేయిస్తారు. ఓపిక తగ్గిపోయిన తర్వాతనైనా జాలి వహించరు. అలాగే వాటి చేతను చావగొట్టి పని చేయిస్తూ ఉంటారు. ఆ తరువాత పూర్తిగా ఓపిక తగ్గిపోయి ఎందుకు పనికిరావని వాళ్ళకు అనిపించినప్పుడు వాటిని సంహరించేసేసి మాంసముగా మార్చి తినటానికి అమ్మటానికి ఇలాంటి వాటిని కూడా సందేహించరు. మానవులు ఎంత కృతజ్ఞంగా ప్రవర్తిస్తున్నారు, నా సంతతి ఎంత కష్టపడుతుంది చూడు, వాటికి సరైనటువంటి ఆహారం కూడా లేదు. పైగానేమో కరువులు కాటకాలు వస్తూ ఉంటే వాళ్ళ తిండి వాళ్ళ గొడవ చూసుకుంటారు తప్ప విడిచి ఇవి చస్తే చచ్చే పోతే పోయాయి అనుకుంటారు. గాని వీట్ల క్షేమం కోసం అని చెప్పి వాళ్ళు తమ బిడ్డల కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నము నా బిడ్డల కోసం వాళ్ళు చెయ్యరు అని ఇలాగా చెప్పుకుని ఆ గోవులను వృషభములను చూపించి మరింతగా దుఃఖించింది కామధేనువు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.